సార్ వచ్చినారు.
Good morning మా. తెలుసా ఎవరు? నారాయణ అంటారు నన్ను. మన గుంతకల్ నియోజక ఎమ్మెల్యే జయరామన్న తమ్ముడు నేను. ఇంకేమ్మా విశేషాలు? మన బాగుంది అని చెప్పమన్నారా? అన్ని సౌకర్యాలు ఉన్నాయా? భోజనం బాగా పెడుతున్నారా? తిన్నారా? ఇంకా
ప్రాబ్లమ్స్ ఏం లేవా?
ప్రాబ్లమ్స్ ఏం లేవా? బాత్రూములు బాగున్నాయా? ఎక్కడ గలీజ్ లేదు? నేను చూపిస్తే
మా ఏమైనా ప్రాబ్లం ఉంటే ఏమో చెప్పండి అమ్మా.
ఒకటే చెప్పినారు, yes sir yes sir yes sir అని.
ఇవే చెప్పమని చెప్పినారు కదా.
ఏజెన్సీ పని ఏముంది? మీకు ఎటువంటి ఇబ్బంది కలుక్కోకుండా మీకు సౌకర్యం అన్ని సౌకర్యాలు ఉండే విధంగా చూసుకోవాల్సిన అవసరం ఏజెన్సీది. మేము మీ మేడములు తప్పు చేస్తున్నారని చెప్పడంలే, ఆ ఏజెన్సీ పైన చూసుకోవాల్సి ఉండేది ఎవరు? మీ మేడం, మీ మేడం ఉండే ప్రిన్సిపల్ మేడం చూసుకోవాలి, ఇక్కడ ఉండే మేడమ్స్. కానీ మీరు అందరూ ఏం చేస్తున్నారు? మా ఇప్పుడు లేదు సరిగ్గా లేదని చెప్తే మేడం ఏమైనా ఇబ్బంది పెడతారు మేడం వాళ్ళు అని చెప్పి మీరు అనుకుండొచ్చు. మేడం వాళ్ళు కాదు ఇబ్బంది పెట్టేది, అది ఏజెన్సీ ఒక సంస్థ మీకోసం కొంత ఖర్చు, కొన్ని లక్షలు ఖర్చు పెట్టి ఇక్కడ సదుపాయాల గురించి బాగుండాలనే ఉద్దేశంతో ఒక ఏజెన్సీ పెట్టి ఇచ్చింటది. ఆ ఏజెన్సీ పనేమి? మీ టాయిలెట్స్ అయితేనేముంది, బయట గ్రౌండ్లో ఉన్న గడ్డి అయితేనేముంది, మీకు వాటర్ సమస్య అయితేనేముంది, మీకు కిటికీలు ఎట్లుండాలా, మీకు లోపలికి ఏమన్నా పాములు గీములు రాకోకుండా అజాగ్రత్త అజాగ్రత్త లేకుండా జాగ్రత్తగా ఉండే విధంగా చేసుకోవాల్సిన అవసరం ఏజెన్సీది. మరి ఏ మీరు అన్ని బాగున్నామంటారు, నేను అన్ని తిరిగి వచ్చినా మీ రూముల కింద అక్కడి నుంచి బయట నుంచి బయట ఎంత వరస్ట్గా ఉంది, బయట వరస్ట్గా ఉంది, లోపలికి పక్కలు ఉన్నాయి, పాములు వచ్చేకుండా అట్టాలు కొట్టినారు. అట్టాలు కొట్టినారా? కింద అట్టాలు కొట్టినారా కిటికీలకి?
చెప్పండమ్మా, చెప్పండి. మీరు మీరు ఎక్కడైతే అమ్మా చెప్పాలి మీరు.
కొట్టినారా లేదా? కొట్టినారు కదా.
ఒక పని చేస్తారు, ఎవరెవరికి ఏమేం ప్రాబ్లం ఉందో ఒకటి వైట్ లెటర్ రాసిస్తారా?
చెప్పండి.
ఒక టబ్బు పెడతాము అన్ని.
పేపర్.
కోసము మీ టీచర్ల మీద వాళ్ళకి ఏమో చెప్పాలా, మీరు ఏమో అది విషయం కాదు. మన కోసము గవర్నమెంట్ అనేది ప్రత్యేకంగా ఖర్చు పెట్టి మీ సౌకర్యాల కోసము చేస్తున్నారు కాబట్టి ఆ ఖర్చు పెట్టుకోకుండా వాళ్ళు ఊరికి చూపిస్తూ డబ్బులు డ్రా చేసుకుంటున్నారు కాబట్టి మనకి అన్ని సౌకర్యాలు ఉండాల. పాములు వచ్చి ఏమైనా జరిగితే మన తల్లిదండ్రులు ఎవరు ఎవరు బాధ్యతలు వహిస్తారు వాళ్ళకి?
మీరేమి అన్నీ చెప్తే డ్రైనేజ్ అక్కడ క్లీన్ ఉంది అంటే క్లీన్ ఉంది ఎస్ సార్ అంటే, ఏం ప్రాబ్లం లేదంటే ఏం ప్రాబ్లం లేదు సార్ అంటే. నేను ఇది చూసి వచ్చినాను. ఆడ అట్టాలు కొట్టినారు, మీరు కిందే కొనుక్కుంటారు, బాత్రూమ్ పక్కలో బొక్కలు ఉన్నాయి, పాము లోపలికి వస్తే ఫ్యాన్లు అన్ని తిరుగుతున్నాయా?
ఏదైనా నిజం చెప్పండి.
చూసినాము, చెప్పేదే మేమొద్దు, అన్ని చూసేసాను నేను. మిమ్మల్ని చెప్పమని చెప్పలేను నేను. మీరు మౌనంగా ఉన్నారు చూడు, ఇప్పుడు రోజు చెప్పలే నేను చెప్తుంటే మీ మౌనంలోనే నాకు అర్థమైంది. ఆ కష్టాలు ఉన్నా కూడా మీరు చెప్పుకోకుండా మీ మౌనంలోనే దాచుకున్నారు మీరు ఆ కష్టాలని. నేను తిరిగి చూసినాను కాబట్టి ఒకటే చెప్తున్నా, మీకోసం కొన్ని లక్షలు ఖర్చు పెట్టి ఒక ఏజెన్సీ పెట్టింది. ఆ ఏజెన్సీ ఎందుకోసం? మీకు అన్ని సౌకర్యాలు ఉండాలనే ఉద్దేశంతో పెట్టింది. అట్లాంటప్పుడు మన సౌకర్యాలని మనకి చేస్తున్నారని మీరు చేయించుకోవాల్సిన బాధ్యత. ఏ రా, మాకు ఈ సౌకర్యం సరిగ్గా లేదు, బాత్రూమ్ సరిగ్గా లేదు, ట్యాప్ పని చేయదు, చేయించుకోవాలి మీకు. ఆడ ఆడ ఫ్యాన్లు పనిచేస్తున్నాయా మీ రూమ్లో?
కరెంట్
పనిచేయడం లే. ఆడ ఫ్యాన్లు పనిచేస్తున్నాయా మీ రూమ్లో?
నైట్ పవర్
రూమ్లో అన్ని ఫ్యాన్లు వేస్తున్నారా, ఒక్కొక్క ఫ్యాన్ తర్వాత ఒకటి వేస్తున్నారా? కరెక్ట్ చెప్పండి ఏదైనా కానీ.
వన్ బై వన్ ఫ్యాన్ వాడుతున్నారంట. మీకు అడిగే బాధ్యత ఉంది మీది. మీకోసం కొన్ని లక్షలు ఖర్చు పెడుతున్నారు గవర్నమెంట్. అట్లాంటప్పుడు మీరు మౌనంగా ఉంటే దాంట్లో అర్థం ఉండదు. మాలాంటి నాయకులు ఎవరు వచ్చినా కూడా మీరు బాగుండాలని కోరుకునే వాళ్ళే మేము. కానీ కొన్ని లక్షలు మన గవర్నమెంట్ వస్తుంది కాబట్టి ఇస్తుంది కాబట్టి దాన్ని పని చేయించుకోవాల్సిన బాధ్యత మన టీచర్లు కాబట్టి, మన మన హెచ్ఎంలు కాబట్టి వాళ్ళందరి పైన మీరు ఏమన్నా మీ సౌకర్యాలు సరిగ్గా లేకుంటే మీరు పోయి కంప్లైంట్ చేయండి. కంప్లైంట్ ఇచ్చినాక మీ గురించి ఎవరైనా మాట్లాడితే గినా ఒక ఏం లేదు, మీ పేరెంట్స్ వచ్చినప్పుడు శనివారం వచ్చినప్పుడు గుమ్మనూరు నారాయణకి ఒక మాట చెప్పండి అని చెప్పండి అంతే. ఆ తర్వాత ఎమ్మెల్యేకి చెప్పి వాళ్ళు ఏమనేది నేను చూసుకుంటా. ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. మీ పేరెంట్స్ వస్తారు కదా శనివారం, మీ పేరెంట్స్ వస్తారు కదా, మీ పేరెంట్స్కి గుమ్మనూరు నారాయణ అన్నకు చెప్పండి మా సౌకర్యాలు ఇట్లున్నామని. నిన్న మొన్నటి నుంచే కదా మా గడ్డి పీకుతున్నారా, అంతా క్లీన్ చేస్తున్నారు నిన్న మొన్నటి నుంచే కదా,
చెప్పండి. ఏ బాత్రూమ్ డైలీ క్లీన్ చేస్తారా?
నిన్న నిన్న ఈ రోజు నుంచి క్లీన్ చేస్తున్నారు కదా.
కాదన్నా చెప్పండి, ఏమన్నా చెప్పండి అన్న.
మీ పిల్లలు మీ ఫ్రెండ్సే అంటారు, నలభై మంది యాభై మందికి వాళ్ళ పరిస్థితి ఎట్లుంది ఇప్పుడు?
త్రీ మండే నుంచి.
వాళ్ళ పరిస్థితి ఎట్లుందమ్మా? కొంచెం మనం కానీ మీ మీరు కానీ ఆలోచించాలి కదా, ఆలోచించాలి కదా మీరు కానీ. ఏదైనా కూడా మనము మనకి కొన్ని లక్షలు పెట్టి మనకి మీ అభి మీకు బాగుండాలనే ఉద్దేశంతో కొన్ని లక్షలు పెట్టి ఏజెన్సీని పెట్టింది. ఆ ఏజెన్సీ బాధ్యత ఏమి? మీకు అంతా క్లీన్ చేసి మీకు శుభ్రంగా ఉంచేటట్లు చేయాల. మీ బాత్రూములు చూస్తుంటే నాకేదే, అక్కడే పనుకుంటున్నారు మీరు, అక్కడ అట్టాలు కట్టినారు, బక్కలు మన్నాం, అది కూడా దిక్కి లోపల పాము వస్తే ఆడపిల్లలు ఏం చేస్తారు మీరు? కొనుక్కుంటారు.
ఏ విషయమైనా మీ పేరెంట్స్ వచ్చినప్పుడు మీకు ఏం అసౌకర్యం ఉన్నా కానీ మేడం వాళ్ళు అప్పుడప్పుడు వస్తుంటారు, వీళ్ళు వస్తుంటారు, వీళ్ళకి కానీ చెప్పేయండి, నిర్భయంగా చెప్పండి, ఎవరు భయపడాల్సిన అవసరం లే. మీకు ఏమైనా ఇబ్బంది పెట్టినాడంటే మేముంటాము, జయరామన్న చెప్తాను. మీరు చదువుకోవాల్సిందే మైండ్. మీకు చదువుకోవాలనుకుంటే అన్ని సౌకర్యాలు మీకు ఉండాలా. ఇంకేమ్మా అదే ఏమైందమ్మా నీకు?
మేఘ బాగుందా?
ఏమైంది?
ఏం పేరు నీ పేరు?
బాగుంది ఆరోగ్యంలో. చాలపల్లి. ఇంకేమ్మా మీకు ఎట్లా బాగుందా? నీకేమ్మా?